యూదుడెవరు, సమరయుడెవరు? అదే యూదుని గురించి ఒక చోట యేసు క్రీస్తు వారు సమరయుని గురించి రాస్తారు. 9 మంది దేవుని స్వస్థతను పొందుకొని 10వ వాడు ఒక సమరయుడు మాత్రం ఎవరి కాడికి వచ్చారు? తండ్రి కాడికి వస్తాడు. ఈ 9 మంది ఏరయ్యా అంటే 9 మంది స్వస్థపడ్డారని వాళ్ళకి వాళ్ళు కనపరచుకోవటానికి పోయారు, కానీ మా కాడికి రాలేదయ్యా అని అంటే, నువ్వు విశ్వాసం కలిగిన వ్యక్తివి, నీవు పరిపూర్ణ స్వస్థత పొందావు కనుక నీ ఇంటికి నువ్వు పుచ్చి దేవుని నామాన్ని మహిమపరచు. అంటే 9 మంది రాలేదు కానీ ఒక్కడు మాత్రం వచ్చాడు. ఈ ఉపమానం అర్థమైందో తెలుసా? 9 మంది వెలివేయబడ్డారు కానీ 9 మంది దేవుణ్ణి చూడలేదు. కానీ ఈ సమరయ పట్టణం మన దేవుణ్ణి చూడాలని కోరుకుందంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. దేవుడు వెళ్ళటానికి కారణం ఏందో తెలుసా? దేవుడు ఆ ప్రాంతాన్ని దర్శించడానికి కారణం ఏందో తెలుసా? ఆ పట్టణంలో దేవుణ్ణి ఎదుర్కోవాలని, తండ్రిని ఎదుర్కోవాలని, యేసుని ఎదుర్కోవాలని, మాకు రక్షణ కలగ చేసే దేవుడు వస్తాడని ఎదురు చూసిన సమరయ పట్టణంలోనికి మన దేవుడు ఎప్పుడైతే వెళ్ళాడో వాళ్ళ పరిస్థితులే తిరగబడినాయి అంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. దేవుడు వస్తే నీ బ్రతుకు నూతన పరచబడుతుంది.
కానీ అటువంటి దేవునికి అవకాశం ఇస్తామండి? అటువంటి దేవుని మనం ఆహ్వానిస్తామా? సమరయ పట్టణంలోనికి దేవుడు ఎప్పుడైతే వచ్చాడో ఆ రాతలే మారిపోయినాయి. రాజులు పెట్టిన శాపం, సొలొమోను చేసిన శాపాన్ని దేవుడు కొట్టివేశాడు. 2000 సంవత్సరాల క్రితం దేవుడు ఎప్పుడైతే భూమి మీదకి వచ్చాడో, ఎప్పుడైతే సిలువలో మరణించాడో, ఆ మరణాన్ని బట్టే సమరయ ప్రాంతానికి వచ్చి యెరూషలేములో గొల్గొతా పర్వతం మీద 3 మ్రేకుల మధ్య నలిగి దేవుడు ఏం చేశాడో తెలుసా? పట్టణం మీద ఉన్న శాపాన్ని కొట్టి. ఈరోజు మనం ఏ బలిపీఠాల చేత మన కుటుంబాలు కట్టబడ్డాయి? ఏ అన్య దేవతల చేత మన కుటుంబాలు కట్టబడ్డాయి? ఇంకా గొప్ప మాట చెప్పనా, దేవుణ్ణి ఎరిగినా కానీ వారి కుటుంబాల్లో ఏమున్నాయో తెలుసా? విగ్రహాలు ఉన్నాయంట. వారి కుటుంబాల్లో అపవిత్రమైనవి ఉన్నాయంట. చూడండి, మొదటి రాజుల పుస్తకంలో వివరంగా అన్ని విషయాలు ఉంటాయి. వీరికి ఎలా వచ్చిందో తెలుసా ఇశ్రాయేలీల మీద తెగ? ఇశ్రాయేలీలు రెహబాము యెరూషలేముకు పారిపోయి రథములు ఎక్కి 12 అధ్యాయం 18వ వాక్యం కాడ నుండి చూడు నాన్న. రాజైన రెహబాము వెట్టి పని వారి మీద అధికారి అయి అదోరామును పంపగా ఇశ్రాయేలీలందరూ రాళ్లతో అతను కొట్టినందుకు అతను మరణమాయెను. కాబట్టి రాజైన రెహబాము ఎవరు? సొలొమోను యొక్క కుమారుడు ఏం చేశాడో తెలుసా? యెరూషలేమునికి పారిపోవాలనని రథముల మీద త్వరగా ఎక్కెను. ఆ ప్రకారంగా ఇశ్రాయేలీల వారు నేటి వరకు జరుగునట్లుగా దావీదు సంతతి మీద తిరుగుబాటు చేసిరి. ఈ సొలొమోను కుమారుడు ఎవరు? సొలొమోను తండ్రి ఎవరు? దావీదు. వీరెవరు? యూదులు. ఈ ఇశ్రాయేలీలు ఎవరు? ఈ సమరయులతో మిశ్రితం కలిగిన జనము. ఈ జనము ఎవరి మీద అంతా పగబట్టింది? యూదుల మీద. ఈ రెండు తెగల మధ్యనున్న శాపాన్ని కొట్టివేయటానికి, ఈ రెండు తెగల మధ్యనున్న అపవిత్రత కొట్టివేయటానికి దేవుడు ఎక్కడికి వెళ్ళాడు? సమరయ పట్టణానికి వెళ్ళాడట. రాజులు పెట్టిన శాపాన్ని కొట్టివేయటానికి దేవుడు వెళ్ళాడట. ఇది ఇప్పుడు చరిత్ర కాదు, మనం చదువుకుంటున్న లేఖనాలు. యోహాను సువార్త 4 అధ్యాయం మీరు క్షుణ్ణంగా చదివితే మీరు పట్టుకోవాల్సిన మాట ఏందో తెలుసా? యూదులకి సమరయులకున్న తెగేంది, తేడా ఏంది? ఎందుకన్నారు సమరయులు దేవునితో మాట? యూదుల్ని చూసినప్పుడు యూదులకి సమరయులకి ఎందుకు సాంగత్యం లేదన్నాడు? ఈ సాంగత్యానికి మధ్యలో జరిగిన విచారణ ఏంది? 621 సంవత్సరం, 677 సంవత్సరంలో నుండి 721 సంవత్సరం మధ్యలో జరిగిన సంఘటనల వల్లే, ఆ సొలొమోను చేసిన పాపం వల్ల, అన్య స్త్రీల వల్ల పుట్టిన యెరూషలేము పాపం వల్ల, వారు దేవునికి విరోధంగా ప్రవర్తించటం వల్ల ఏర్పడిన వారే సమరయులు.
ఈ సమరయులను బట్టి, ఇశ్రాయేలీయులను కలయికను బట్టి ఈ సమరయులు ఏర్పడ్డారు. వీరిలో శాపం ఉంది, వీరిలో అపవిత్రత ఉంది. ఇంకా గొప్ప మాట చెప్పనా, 11వ అధ్యాయంలో సొలొమోను ఏం చేశాడో తెలుసా? బలిపీఠాలు కట్టించాడంట. 11వ అధ్యాయం మీరు చదువుకుంటా వస్తే సొలొమోను ఏం చేశాడో తెలుసా? యెరూషలేములో బలిపీఠాలు కట్టించాడంట. తన భార్యల సుఖం కోసం, తన భార్యల కోరికలు తీర్చడానికి మనోడు ఏం చేశాడు? పట్టణాన్నే అన్య దేవతల కోసం, వాళ్ళ భార్యల సుఖల కోసం, కుటుంబం కోసం మనం కూడా ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదండి. మన కుటుంబం ఏదన్నా తప్పుదోవలో పోతుంది అనుకోండి, తప్పు చేసింది అనుకోండి, వాడిని ఖండించం. భలే చేస్తున్నారు, బాగుంటుంది, భలే చేస్తున్నారు, బాగా చేస్తున్నావు అని పొగిడే వాళ్ళే తప్ప ఒరే నువ్వు చేస్తుంది తప్పు అనే వాళ్ళు లేరు. ఇంకా గొప్ప మాట చెప్పనా, అందరూ మా వాళ్ళు మంచిగా ఉంటారు, మా కుటుంబీకులు మంచిగా ఉంటారని చెబుతారు. వాడు చేసే ఏదో పనులన్నీ ఉనికి తెలియదు మళ్ళీ. అటువంటి పరిస్థితులు తన భార్యల సుఖం కోసం చూసుకొని పట్టణాన్ని పాడు చేసిన వాడు సొలొమోను. ఆ పట్టణంలో ఇశ్రాయేలీల మిశ్రిత జనము ద్వారా వచ్చిన వాళ్ళే సమరయులు. ఈ సమరయులను బట్టి యూదులకి ఇద్దరికి వైరం ఏర్పరిచిన వాడే సొలొమోను. ఈ తెగంతా ఎక్కడొచ్చింది? ఈ గోలంతా ఎక్కడొచ్చింది? ఈ తగాదంతా ఎక్కడొచ్చింది? మన మహారాజైనా మహానుభావుడైనా సొలొమోను ద్వారా వచ్చిందయ్యా ఇదంతా. మనోడు అనాల, ఎందుకు అంత ఉంపుడు కత్తలు మనోడికి? అంతమంది భార్యలు దేనికి? దావీదు పెట్టిన నీతిలో నడవచ్చుగా. పట్టణమే నాశనం అయిపోయింది. కానీ దేవుడైనా ఇశ్రాయేలీయులు విడిచిపెట్టలేదంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. అటువంటి మిశ్రిత జనముగా ఏర్పడిన జనాన్ని మార్చడానికి యూదులకి ఇశ్రాయేలీలకి మధ్యనున్న తెగులు కొట్టివేయడానికి నా ప్రభు ఎక్కడికి వచ్చాడు? యూదుల మధ్యకి వెళ్ళాల్సిన వాడు కూడా గలిలయ దేశానికి వచ్చాడంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. గలిలయ ప్రాంతంలో ఎవరు ఉన్నారు? ఇశ్రాయేలీలు మిశ్రిత జనమైన సమరయులు ఉన్నారు. ఈ సమరయుల కోసం దేవుడు ఎక్కడికి వచ్చాడండి? సమరయ పట్టణానికి వచ్చాడా? బిడ్డా, నిన్ను బట్టి నీ కుటుంబంలోకి దేవుడు రావాలి. నిన్ను బట్టి నీ కుటుంబంలోనికి దేవుడు వస్తే నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా? ప్రభు వచ్చినప్పుడు నువ్వు ఆహ్వానించగలిగితే, ప్రభు వచ్చినప్పుడు కనుక నువ్వు చేర్చుకోగలిగితే, ప్రశ్న వేయకుండా ప్రభుకి నువ్వు అవకాశం ఇవ్వగలిగితే, ప్రభుతో కనుక నువ్వు సహవాసం చేయగలిగితే నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా? యోహాను సువార్త 4వ అధ్యాయం వాక్యం కన్ను చదువుదాం. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవనియు గ్రహించుచున్నాను. ఎవరని గ్రహించుచున్నాను? ఒక్కొక్క మాట నేను క్లుప్తంగా చెప్తాను, వినండి. 19వ అధ్యాయం టిక్ చేసుకోండి ఆ మాటలు కూడా. ఏమన్నంటది? అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను. ఏమంటుంది స్త్రీ? నీవు ప్రవక్తవని నేను గ్రహిస్తున్నాను. ఎందుకన్నదా మాట అంటే, ఒక ప్రవక్త మా యొద్దకు వస్తాడు, మా జీవితాలను మారుస్తాడనే మాట ఆలోచన సమరయుల్లో ఎప్పుడో ఉంది. అందుకే ఆయన ప్రవక్తని గుర్తించగలిగింది సమరయ స్త్రీ. దేవుని కుమారుడు వస్తాడనే గుర్తింపు కలిగిన వారు ఎవరో? సమరయులు. ఇంకా గొప్ప మాట ఉంటుంది కదా, ఎప్పుడైతే ఆ మాట అంటదో ఇంకా చదువుంది, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరు గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లా నమ్మా, ఒక కాలము వచ్చుతున్నది, ఆ కాలమున ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ ఇప్పుడే యూదుల నుండి కలుగుతున్నదని వాగ్దానం చేస్తున్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఈ ప్రాంతానికి రక్షణ ఎలా వస్తుంది? యూదుడు మీ ప్రాంతానికి వచ్చాడు, దేవుని కుమారుడు మీ ప్రాంతానికి వచ్చాడు, మీ బ్రతుకులు మారబోతున్నాయి. ఎందుకో తెలుసా? రాజులు పెట్టిన శాపం, అపవిత్రులు పెట్టిన శాపం, రాజులు పట్టిన ముట్టడి నేను కొట్టివేయడానికి ఈ ప్రాంతానికి వచ్చానని దేవుడు ఆమెకి సమాధానం ఇస్తున్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. సమరయ పట్టణానికి వెళ్ళిన దేవుడు వారికి చెప్తున్న శుభవార్త ఏంటో తెలుసా? నీకు రక్షణ కలిగింది, నీ ఇంటికి రక్షణ కలిగింది. దేవుడు వస్తే మన ఇంటికి ఏం కలుగుతుందండి? రక్షణ కలుగుతుంది. ఇంకా గొప్ప మాట చెప్పనా? ఇంకా గొప్ప మాట చెప్పనా? బైబిల్ గ్రంథంలో దేవుడు ఒక ప్రాంతాన్ని నాశనం చేయడానికి సిద్ధపరిచినప్పుడు యెహోషువ కాలంలో వేగులు వారిని పాలస్తీనా దేశాన్ని వేగి చూసి రమ్మన్నప్పుడు, వారిని చూసి రమ్మన్నప్పుడు వారు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు? రాహాబు కుటుంబాన్ని గోడల మీద ఎత్తైన ప్రాంతంలో ఉన్న రాహాబు కుటుంబాన్ని దర్శించింది ఎవరో తెలుసా? ఈ వేగులు వారు. ఎప్పుడైతే వీరు వెళ్ళారో వీరి ఇంటికి ఎర్రని దారం కట్టబడిందో వీరి కుటుంబం మీద ఉన్న తెగులేమైపోయింది? దాటిపోయింది. బిడ్డలారా, ఆ రాహాబు కుటుంబం ఎవరో తెలుసా? యూదుల కుటుంబం, రాహాబు కుటుంబం. స్తోత్రం చెప్పు గట్టిగా.
హల్లెలూయా. నా ప్రభు ఏ గోత్రం నుండి వచ్చాడో తెలుసా? యూదా గోత్రం నుండి వచ్చిన వాడు నా దేవుడు. అటువంటి దేవుడు ఏం చేశాడో తెలుసా? పట్టించుకొని ఆ ప్రాంతాన్ని, వెలివేసిన ఆ ప్రాంతాన్ని, పాపంతో నిండిపోయిన ప్రాంతాన్ని దేవుడు వెళ్ళి ఆ పట్టణంలో బావి యొద్దనున్న ఆ సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె చేసిన పని ఏందో తెలుసా? నీవు సమరయుడు కదా, నీవు దేవుని కుమారుడు కదా. 2 రోజుల్లో వాళ్ళకి రక్షణ భాగ్యాన్ని ఇచ్చిన వాడే దేవుడు. స్తోత్రం చెప్పు గట్టిగా. హల్లెలూయా. 2 రోజుల్లో ఎవరికన్నా రక్షణ కలుగుతుందా? సంవత్సరాలు తరబడి వాక్యం చదువుతున్నా కానీ మారేవాళ్ళు. కానీ నా ప్రభు 2 రోజుల్లోనే సమరయుల్ని మార్చేశాడంట. స్తోత్రం చెప్పు గట్టిగా. ఇంకా గొప్ప మాట చెప్పనా? అదే సమరయులు యెరూషలేమంతా తిరిగి రక్షకుడు వచ్చాడని ప్రకటన చేశారంట. స్తోత్రం చెప్పు. హల్లెలూయా. ఈరోజు నిన్ను బట్టి నన్ను బట్టి దేవుడి నామం ఎందుకు మహిమపరచబడట్లేదు? దేవుడు నీ కుటుంబంలో ఉన్నా కానీ, దేవుడు నీకు కృపించినా కానీ దేవుని సువార్తకి ఎందుకు మనం వేగిరపడట్లేదు అనంటే మనలో ఏముంది? ఇంకా లోక సంపద, ఇంకా ఆశ పొందలే కానీ వాటిని విడిచిపెట్టట్లేదు. అందుకే మన జీవితాల్లో క్షామం. దేవుడు రాగానే ఆమె జీవితం ఏమైపోయిందండి? అమ్మా మంచి గడియలు మీకు వచ్చాయి. దేవుడు వస్తే నీ జీవితం కూడా అలానే ఉంటది. దేవుడు మన జీవితాల్లోకి వస్తే మనం నూతన పరచబడతాం. ఇంకా గొప్ప మాట చెప్పనా? మంచి సాక్ష్యం పొందుకున్న కుటుంబం ఏందో తెలుసా? సమరయ కుటుంబం. స్తోత్రం చెప్పు గట్టిగా. హల్లెలూయా. నా దేవుణ్ణి ఏ పేరు పెట్టి పిలిచారో తెలుసా? మంచి సమరయుడు అని పిలిచారు. స్తోత్రం చెప్పు గట్టిగా. హల్లెలూయా. శపించబడిన వారి పేరు ఎవరన్నా పెట్టుకుంటారండి? అపవిత్రుల పేరు ఎవరన్నా పెట్టుకుంటారా? దేవుణ్ణి సమరయుడు అని పిలిచారంట. స్తోత్రం చెప్పు గట్టిగా. హల్లెలూయా. యూదుడు కదా, యూదా గోత్రానికి చెందినవాడు కదా, సమరయుడని ఆయనకి పేరు ఎందుకు పెట్టబడింది? ఎందుకో తెలుసా? ఆయన ఎవ్వరిని వెలేసేవాడు కాదు. ఆ స్త్రీ ఎప్పుడైతే ఆ మాటలు చెప్పిందో ఆమె ఏమంటుందో తెలుసా? ఆ దప్పిక నాకు కూడా తీర్చయ్యా, ఆ దాహం నాకు కూడా తీర్చు, ఆ జీవజలపు ఓటలు నా జీవితంలో కూడా ప్రవహింపచేయి.
దేవుడిచ్చు నీటిని తాగిన వానికి ఎందుకు దాహం కాదు? ఈ నీరు ఎక్కడి నుండి వస్తుంది? ఈ నీరు ఎక్కడి నుండి ప్రవహిస్తుంది? ప్రకటన గ్రంథం 22 అధ్యాయం వాక్యాల్లో చదువుకుంటా వస్తే, పరలోక నేను ఒక పట్టణాన్ని చూశాను. ఆ పట్టణంలో ఉండగా ఒక నది ప్రవహిస్తుంది. నది పరిపక్కల జీవ వృక్షములు మొలిచిని అని ఉంటది. ప్రకటన 22 అధ్యాయం ఆ అధ్యాయాలన్నీ మీరు చదువుకుంటా వస్తే జీవ వృక్షాలు ఎక్కడ ఉన్నాయో తెలుసా? పరలోక పట్టణంలో ఉన్నాయి. జీవ నదులు ఎక్కడ ఉన్నాయో తెలుసా? పరలోక సంబంధమైన ఆ సీయోను నగరంలో ఉన్నాయి. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. దేవుడిచ్చే నీరేందో తెలుసా? దేవుడిచ్చే ఆహారం ఏందో తెలుసా? ఆయన పరలోక సంబంధమైన నీటిని మనకిస్తాడు, పరలోక సంబంధమైన ఆహారాన్ని మనకిస్తాడు. ఆహారం తిన్నప్పుడు, ఆయన నీటిని తాగినప్పుడు నీలో ఏముండదు? చావుండదు. అంతవరకు మీకు గొప్ప మాట చెప్పనా?
ప్రత్యేకించి దేవుడు ఒక ప్రత్యేక దినాన్ని యెరూషలేముకు కట్టాడంట.
స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. మన జీవితాలు కూడా అంతే. సమరయ పట్టణం లాగా ఉండిపోతున్నాయా మన బ్రతుకులు? సమరయ పట్టణం వలె మన జీవితాలు ఆగిపోతున్నాయా? సమరయ పట్టణం వలె మనది కూడా ఒక శపితమైన జీవితంగా ఉందా? ఈ రోజు ప్రభు శుభవార్త చెప్తున్నాడు కదా, నిన్ను లేపటానికే, నిన్ను బ్రతికించడానికే, నీ పట్టణానికి, నీ గ్రామానికి, నీ యొక్క గృహానికి ఆ ప్రభు వచ్చినప్పుడు నువ్వు ఆహ్వానించగలుగుతున్నావా? ప్రభుని చేర్చుకొనగలుగుతున్నావా? అందుకే ఒక అధ్యాయంలో అంటాడు కదా, పక్షులు కానీ మనుషులు కానీ ఒకరి ముందు కానీ మనిషి కుమారుడు తలవాల్చుకోవటానికి కొద్దిగా స్థలమైనను లేదు. దేవునికి అవకాశం ఇచ్చిన సమరయ పట్టణమే బాగుపడినప్పుడు నీ జీవితం ఎందుకు బాగుపడదు? సమరయ పట్టణాన్ని బాగు చేసిన దేవుడు నిన్నెందుకు బాగు చేయలేడు? వారు బలహీనులే కదా, వారు పాపులే కదా. దేవుడు చేరిన వెంటనే వారు బ్రతుకు మారింది. ఇంకా గొప్ప మాట చెప్పనా, దేవుడు ఒక కానా విందులోనికి వెళ్ళినప్పుడు ద్రాక్షారసము ఒక ప్రార్థన చేసినప్పుడు రుచి ఎలా మారింది, రంగు ఎలా మారింది. ఇది ఎవరికి సాధ్యం? దేవుడు వస్తే చాలు నీ రుచి మారిపోద్ది. దేవుడు వస్తే చాలు మన రంగు మారిపోద్ది. దేవుడు వస్తే చాలు నీ బ్రతికే మారిపోద్ది. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. అటువంటి కృపను మనం పొందుకోవాలి, అటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, అటువంటి దీవెన పొందుకోవాలి. ఆ దీవెన లేకుండా, ఆశీర్వాదం లేకుండా నువ్వు ఎంతకాలం భక్తి చేసిన ప్రయోజనం లేదు. ఈ శాపం ఎక్కడిదండి? సొలొమోను కాలంలో 2000 సంవత్సరాల క్రితం ఎవరు కొట్టివేశారు? దేవుడు కొట్టివేశాడు. ఒరే బాబు, నువ్వు పెట్టిన శాపాన్ని నేను కొట్టేస్తాను.
మనం కూడా అంతే, మనం చేసే తప్పును బట్టే మన కుటుంబాల్లో శాపాలు వస్తాయి.
జాగ్రత్త.
భక్తిని కాపాడుకోండి,
పరిశుద్ధతను కాపాడుకోండి, పవిత్రతను కాపాడుకోవాలి.
అప్పుడే నూతనమైన కృప ప్రభు మనకి దయచేయును గాక.